నా పేరు నరేష్ అండి. మాది అనంతపూర్ డిస్ట్రిక్ట్. నేను చిన్నప్పటి నుంచి అనంతపూర్లో చదువుకోవాలన్న కోరిక ఉన్నా కానీ ఇక్కడ మంచి స్కూల్స్ కానీ ఆపర్చునిటీస్ కానీ జాబ్ ఆపర్చునిటీస్ కానీ లేకపోవడం వల్ల వేరే రాష్ట్రాలకు కానీ వేరే డిస్ట్రిక్ట్స్కి కానీ వెళ్ళాల్సి వచ్చింది. జాబ్ ఆపర్చునిటీస్ కోసం ముంబై, హైదరాబాద్, బెంగళూరు చాలా చోట్ల తిరగడం జరిగింది. కాకపోతే కియా రావడంతో కియా కియా రావడం అనంతపూర్లో ఇంట్లోనే ఉంటూ కియా కియా లాంటి పెద్ద కంపెనీలో పనిచేయడం ఒక అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కియా యాజమాన్యంకి, మన దాన్ని ఫెసిలిటేట్ చేసిన మన గవర్నమెంట్ ఆఫీషియల్స్కి అందరికీ చాలా చాలా thanks అండి. I mean ఇంత ముందు చూపుతో ప్రతి అన్ని అన్ని డిస్ట్రిక్ట్స్ని డెవలప్ చేయాలన్న ఒక విజన్తో సీఎం సార్ ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని కియా లాంటి ఒక పెద్ద సంస్థని మన అనంతపూర్ లాంటి బ్యాక్వర్డ్ ఏరియాలో డిస్ట్రిక్ట్లో పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. And I'm really thankful for the you know efforts and vision that he.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.